హయత్నగర్ నుంచి IT corridor నగర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు గుడ్ న్యూస్. ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు మెట్రో రైలు మార్గం సుగమమైంది. ఈ మార్గంలో 7 కిలోమీటర్ల మేర 6 స్టేషన్లు ఉండనున్నాయి. హయత్ నగర్ నుంచి నిత్యం వేలాది మంది నగరంలోని వేరువేరు ప్రాంతాలకు, IT కారిడార్కు రాకపోకలు సాగిస్తుంటారు. వాళ్ళు నగరంలోని ఏ ప్రాంతానికి వెళ్లాలన్నా బస్సు లేదా ఆటోలోనే వెళ్ళాలి. లేకుంటే ఎల్బీ నగర్ వరకు వచ్చి అక్కడ నుంచి మెట్రోలో వెళ్లాల్సి వస్తుంది. హయత్ నగర్ నుంచి ఎల్బీ నగర్కు రావాలన్నా చాలా సమయం పడుతుంది. కారణం ట్రాఫిక్. నగరంలోకి రావాలంటే గంటల తరబడి ట్రాఫిక్లోనే గడపాల్సి వస్తుంది. అలాంటి వారికి శుభవార్త. ఎందుకంటే మెట్రో రాకతో వారి ప్రయాణం సులభతరం కానుంది. హయత్ నగర్ నుంచి IT corridor వరకు మెట్రో అనుసంధానం ఏర్పడనుంది. హైదరాబాద్లో మెట్రో రైల్ రెండో దశలో ప్రతిపాదిత ఎల్బీ నగర్ హయత్ నగర్ మార్గంలో 6 స్టేషన్లు రాబోతున్నాయి. దాదాపు 7 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ మార్గంలో సగటున కిలోమీటర్కు కాస్త అటు ఇటుగా ఒక స్టేషన్ నిర్మాణం కోసం ప్రతిపాదించారు. జాతీయ రహదారి కావటం, కొన్ని చోట్ల ఫ్లైఓవర్ల నిర్మాణం జరుగుతున్న కారణంగా మెట్రో స్టేషన్లు నిర్మించే ప్రాంతాలపై జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రహదారికి ఎటువైపు ఉన్న